alamkaramlu కావ్య సౌందర్యమును ప్రకాశింపు చేయనిది అలంకారములు అంటారు. అంటే ఒక కావ్యం అంటే ఏదైనా ఒక సెంటెన్స్ కానీ ఏదైనా రాసినప్పుడు అది సౌందర్యంగా ప్రకాశింపు చేయాలంటే దానిలో అలంకారాలు ఉంటే బాగా అందంగా ఉంటుంది అని అంటారు. భాషకు సంబంధించిన అలంకారాలు మామూలుగా రెండు రకాలన్నమాట. శబ్ద అలంకారాలు, అర్ధ అలంకారాలు. ఇవి అంటే మనం పలికే శబ్దం బట్టి ఒక అలంకారాలు శబ్ద అలంకారాలు, దాంట్లో ఉండే మీనింగ్ బట్టి అర్ధ అలంకారాలు. ఫస్ట్ మనము శబ్దాలంకారాల గురించి చూద్దాం. శబ్దమే ప్రధానంగా కలిగిన అలంకారాలు. ఇవి మరలా మూడు రకాలు. ఇవి అనుప్రాస అలంకారము, యమకాలంకారము, ముక్త పదగ్రస్త అలంకారం. ఇవి అన్నీ కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటాం కాబట్టి ఎలా గుర్తుపెట్టుకోవాలంటే, అను అనే ఒక ఆమె యమ అని అరిసిందంట. అను అనే ఆమె యమ అని అరిసింది. ఎందుకు? ముక్తి ప్రసాదించమని, అంటే నన్ను చంపకుండా నాకు జీవించి ఉండడానికి నాకు ముక్తి ప్రసాదించండి అని. అంటే ముక్త ప్రత, కానీ మనం ముక్తి అనుకుందాము. అను అనే ఆమె యమ అని అరిచింది ముక్తి కోసం. అట్లా అనుప్రాస అలంకారము, యమకాలంకారము, ముక్త పద గ్రస్తాలంకారం. వీటిలో మరలా మనం అనుప్రాస అలంకారం గురించి చూస్తే, అవి అనుప్రాస అలంకారం అంటే ఒక అక్షరం కానీ లేక అక్షరము సముదాయము కానీ పదము కానీ మరలా మరలా వచ్చినా అది అనుప్రాస అలంకారం. అంటే ఒక అక్షరం కానీ ఏదైనా ఒక అక్షరం లేదా అక్షరముల సముదాయం లేదా పదము కానీ మరలా మరలా వస్తే దాన్ని అనుప్రాసము అని అంటారు. ఇవి మరలా ఈ అనుప్రాస అలంకారాలు మళ్ళీ 4 టైమ్స్ అనమాట, 4 రకాలు. ఒకటి వృత్యానుప్రాసము, చేకానుప్రాసము, లాటానుప్రాసము, అంత్యానుప్రాసం. ఇవి ఎలా గుర్తుపెట్టుకోవాలంటే ఇక్కడ మనం అనుకున్నాం కదా, అను అనే ఆమె యమ అని అరిచింది ముక్తి కోసమని. అదే సెంటెన్స్ కంటిన్యూగా ఆమె ఆ యముడి దగ్గర వృత్యాను అంటే వృత్యం అంటే డ్యాన్స్ చేసిందనమాట, అంటే యముడిని కాకపట్టడం కోసం. వెంటనే ఆయన చే కాను అంటే చే నేను అలాంటి వాడిని కాదు, వీటికి లొంగను అన్నట్టుగా ఆయన చేకాను అని అన్నాడు. వృత్యం చేసింది చేకాను అన్నాడు. అప్పుడు లాటానుప్రాసం అని ఒక ఆయన దేవతల భాషలో ఏదో అన్నాడు. ఈమెకి అర్థం కాలేదు, ఏమన్నారు స్వామి నాకు అర్థం కాలేదంటే, అప్పుడు అంత్యానుప్రాసము అంటే నువ్వు ఇప్పుడు ఇలాంటివన్నీ చేసినా ఏం చేసినా ఇవన్నీ కాదు, అంత్యాను అంటే చివరన మాత్రమే నీ ప్రాణాలు తీస్తాను, ఇప్పుడు ఏం చేయను అని అన్నట్టుగా చెప్పాడు. అంటే నృత్యం చేసింది చే కాను అని అతను అన్నాడు, లాటానుప్రాసం అని ఆయన భాషలో అన్నాడు, అంత్యానుప్రాసం. ఇట్లా అనుప్రాస అలంకారాన్ని ఈ విధంగా 4 రకాలు గుర్తుపెట్టుకోవాలి. ఫస్ట్ వృత్యానుప్రాసము. దీంట్లో మళ్ళీ వీటి గురించి చూస్తే ఒక్కొక్క దాని గురించి చూస్తే వృత్యానుప్రాసము అలంకారం గురించి చూస్తే ఒకే హల్లు అనేక సార్లు రావడాన్ని, ఒకే హల్లు అనేక సార్లు రావడాన్ని వృత్యానుప్రాసం అంటారు. అంటే ఏదైనా ఒక అక్షరం పదే పదే మళ్ళీ ఒక సెంటెన్స్ రావడం. ఈ అలంకారంలో అచ్చు మారవచ్చు కానీ హల్లు మారదు. అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇక్కడ గడగడ వడకుచు తడబడి జారిపడిన అని ఉంది. అంటే ఇక్కడ డా అనే అక్షరము పదే పదే డా అనే అక్షరం పదే పదే వచ్చింది ఇక్కడ. నెక్స్ట్ ఇంకో దాంట్లో ఇంకొక ఎగ్జాంపుల్లో రత్తమ్మ అత్తమ్మ కోసం కొత్త దుత్తలో పాలు అంటే త అనే అక్షరము మరలా మరలా వచ్చింది. అది వృత్యానుప్రాసం అని. నెక్స్ట్ సెకండ్ది చేకానుప్రాస అలంకారము. హల్లుల జంట అర్ధభేదంతో వెంట వెంటనే వాడబడితే దానిని చేకానుప్రాస అలంకారము అంటారు. హల్లుల జంట అంటే ఏదైనా ఒక పదము పక్క పక్కనే వచ్చి ఉంటుంది, కానీ వాటి మీనింగ్ వేరు వేరుగా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఎగ్జాంపుల్ వచ్చేస్తే అరటి తొక్క తొక్కరాదు అంటే ఇక్కడ తొక్క ఉంది, ఇక్కడ తొక్క ఉంది, కానీ మీనింగ్ వేరు. అరటి తొక్క ఇది, ఇక్కడ వచ్చి తొక్కరాదు అని. నెక్స్ట్ అలాంటిదే తమ్మునికి చెప్పు, చెప్పు తెగిపోకుండా నడవమని అంటే చెప్పు, తమ్మునికి చెప్పు అంటే ఇక్కడ చెప్పడం, ఇక్కడ చూస్తే చెప్పు తెగిపోకుండా, చెప్పు అనేది కాలుకేసుకునేది, ఇక్కడ చెప్పు తెగిపోకుండా నడవమని అని అర్థం. నిప్పులో పడితే కాలు కాలుతుంది, నిప్పులో పడితే కాలు అంటే మన లెగ్ ఇది, ఇక్కడ వచ్చేసి కాలుతుంది అని ఉంది. అట్లా చేకానుప్రాస అనేది ఉంటుంది. నెక్స్ట్ లాటానుప్రాస అలంకారము. రెండు సమానమైన పదాలు అర్ధభేదం లేకుండా తాత్పర్య భేదంతో వెంట వెంటనే ప్రయోగించబడును లాటానుప్రాస అలంకారము అంటారు. అంటే ఒకే మీనింగ్ ఉంటుంది, కానీ అవి పక్క పక్కనే వచ్చుంటాయి ప్రతి అక్కడ. ఇప్పుడు కమలాక్షు నర్పించు కరములు కరములు అంటే ఆ సెంటెన్స్లో కరములు అనేది రెండుసార్లు వచ్చి ఉంటుంది. నెక్స్ట్ చూడండి దీంట్లో భక్తి భక్తి అని, శ్రీనాథుని వర్ణించు జిహ్వ జిహ్వ, అట్లా ఒక పదమే రెండుసార్లు వచ్చి ఉంటుంది. ఇది ఇట్లా ఈ లాటానుప్రాస అలంకారము. నెక్స్ట్ అంత్యానుప్రాస, ఇది మనందరికీ బాగా తెలిసిందే. ఇది అంత్యానుప్రాస అంటే పదాల చివర కానీ, పాదాల చివర కానీ, వాక్యాల చివర కానీ, చివరిలో కానీ అక్షరాలు పునరుక్తం అయితే దాన్ని అంత్యానుప్రాస అలంకారము అంటారు. అంటే మనం పాటలు, సినిమా పాటలు అవి చూస్తుంటామండి, అది చూస్తుంటాం కదా, దాంట్లో ప్రతి దాంట్లో ప్రాస అనేది కలిగి ఉంటుంది. లాస్ట్లో ఒక పదం కానీ ఒక అక్షరం కానీ లైన్గా ప్రతి దానికి వచ్చేట్టుగా అట్లా ఉంటుంది అనమాట. ఇక్కడ ఎన్నడొస్తావు లేబరి పామూరి జాలరి అంటే ఇక్కడ రెండు రీల్ రీల్ అట్లా వచ్చింది ఇది. ఇప్పుడు ఇవి వరకు ఇవి నాలుగు అయిపోయినాయి. అంటే అనుప్రాస అలంకారంలో ఇవి నాలుగు ఇప్పుడు మనం చెప్పుకుంది. నెక్స్ట్ అనుప్రాస అలంకారం అయిపోయింది కాబట్టి యమకాలంకారము. ఇది రెండు సమానమైన పదాలు అర్ధభేదం కలిగి కొంత వ్యవధిలో ఉపయోగించబడటం యమకార అలంకారము అంటారు. అంటే ఇందాక మనం చేకానుప్రాస చూసినప్పుడు పక్క పక్కనే అరటి తొక్క తొక్కరాదు, పక్క పక్కనే ఉన్నాయి, వేరు వేరు మీనింగ్లు ఉన్నాయి. సేమ్ అదే విధంగా కానీ పక్క పక్కన కాబట్టి దూరంగా ఉంటాయి అర్థాలు అనేవి.
పారజూచిన పరసేన పారచూచు అంటే పదాలు పారచూచు అనేది ఇక్కడ పారచూచు, పాలు చూచు అనేది పారచూచు అనేది ఉంది, కానీ కొద్దిగా భేదం అంటే దూరం ఉందన్నమాట వాటి మధ్య. ఇప్పుడు లేమా ధనుజుల గెలవగల లేమా, సేమ్ పదాలే కానీ కొద్ది గ్యాప్తో ఉన్నాయి. గ్యాప్ లేకుండా దగ్గర దగ్గరగా ఉండి అర్ధ భేదంగా ఉంటే అది చేకానుప్రాస. అట్లా కాకుండా ఒకే పదం దూరం దూరంగా ఉంటే అది యమకాలానుకారం. నెక్స్ట్ ముక్త పదగ్రస్త అలంకారము. వాక్యాంతము నందు కానీ పాదాంతము నందు కానీ విడిచిన పదభాగమును వ్యవధానం లేకుండా ఉపయోగించిన దాన్ని ముక్త పదగ్రస్త అలంకారం అంటారు. దీంట్లో ఏంటంటే ఒక సెంటెన్స్లో వచ్చిన లాస్ట్ చివరి పదం మదన ఇప్పుడు ఉంది కదా, అదే పదంతో మరలా స్టార్ట్ అవుతుంది. మరలా దీంట్లో సదన అని వస్తే ఇక్కడ చూడండి మళ్ళీ ఇక్కడ సదన అని ఉంది. అంటే ఆ పద్యంలో కానీ ఎక్కడైనా చివరనొచ్చిన పదమే మరలా దానితోనే ప్రారంభిస్తారు. దాన్ని వచ్చేసి ముక్త పదగ్రస్త అలంకారం అంటారు. ఇక్కడికి శబ్దాలంకారాలు అయిపోయినాయి. శబ్దాలంకారాలు అక్కడికి అయిపోయినాయి. ఇప్పుడు నెక్స్ట్ అర్ధాలంకారాల గురించి చూడాలి. నెక్స్ట్ అర్ధాలంకారములు. అర్థమును ఆశ్రయించుకొని ఉండు alamkaramlu అర్ధాలంకారం అంటారు. వీటిలో మెయిన్గా అర్థం ప్రధానంగా ఉంటుంది. వాటిలో ఒకటోది ఉపమాన అలంకారం. ఇది ఉపమాన అలంకారం ఏంటంటే ఉపమాన ఉపమేయాలకు చక్కని పోలికి చెప్పడమే. ఉపమాన అలంకారం అంటే ఏంటంటే ఉపమాన ఉపమేయాలకు చక్కని పోలిక చెప్పటం. అంటే వాటిల్లో మనం కొద్ది ముందుగా ఏంటంటే అసలు ఉపమానం అంటే ఏంది, ఉపమేయం అవి తెలుసుకోవాలి. ఉపమాన అలంకారంలో 4 భాగాలు ఉంటాయి. ఆ 4 భాగాలు ఏంటంటే ఉపమేయం ఫస్ట్, అంటే దేనిని లేదా ఎవరిని పోలుస్తున్నాము అంటే ఎవరిని పోలుస్తున్నామో చూడాలి, దాన్ని ఉపమేయం అంటారు. ఉపమానం అంటే దేంతో పోలుస్తున్నాం, ఇక్కడ వచ్చి ఎవరిని పోలుస్తున్నాము, ఎవరిని కానీ దేన్ని కానీ దాన్ని దేంతో పోలుస్తున్నాం అనేది ఉపమానం. సమాన అర్థం అంటే ఉపమేయంలోనూ ఉపమానంలోనూ ఉండే ఒక విధమైన ఒకే విధమైన ధర్మం, అంటే మనం దేంతో పోలుస్తున్నామో ఈ రెండిట్లో ఉండే మీనింగ్ని సమాన ధర్మం అంటారు. ఉపమావాచకము అంటే పోలికను తెలిపే పదం అన్నమాట. వీటికి పోలికను తెలిపే వాటి కొండ గుర్తులు ఏంటంటే వలే అని, పోలే, విధము, కరణి, భంగి, చందము, లాగా ఇవి కనిపిస్తే ఇది ఉపమాన అలంకారము. వీటిల్లో మరలా 2 రకాలు ఉన్నాయి. ఉపమా అలంకారాలు 2 రకాలు. ఒకటి పూర్ణోపమ అలంకారము. అంటే పూర్ణోపమ అంటే పైనున్న 4 అంశాలు కలిసి ఉన్నదాన్ని పూర్ణోపమ అంటారు. అంటే ఇక్కడ ఉపమానము, ఉపమేయము, ఉపమానము, సమాన ధర్మం, ఈ ఉపమావాచకం ఈ నాలుగు ఒక సెంటెన్స్లో ఉంటే దాన్ని పూర్ణోపమ అంటే, పూర్ణోపమ అంటే మనం ఇప్పుడు పౌర్ణమి, పూర్ణిమ అంటాం కదా, పౌర్ణమి అవి అంటే ఫుల్ మూన్ ఉంటుంది కదా మొత్తం పూర్తిగా. అట్లా ఈ నాలుగు సెంటెన్స్ ఉంటే ఒక సెంటెన్స్లో నాలుగు గురించి ఉంటే అది పూర్ణోపమ అలంకారము. వీటిలో ఏదైనా ఒక్కటి లోపించినా కానీ లుప్తోపమ అలంకారము అంటారు. ఈ పైన ఉన్న నాలుగు అంశాల్లో ఏదైనా ఒకటి లోపించినా దాన్ని లుప్తోపమ అంటారు. ఇప్పుడు వీటిని ఎగ్జాంపుల్ చూద్దాము. పూర్ణోపమ అలంకారము. పూర్ణోపమ అలంకారము అంటే ఏకలవ్యుడు అర్జునుడు వలె గురి తప్పని విలుకాడు. అంటే ఏకలవ్యుడు అనే అతను అర్జునుడు వలె గురి తప్పని విలుకాడు అంటే బాణాలు వేస్తాడు అని. దాంట్లో ఏకలవ్యుడు అంటే ఉపమేయము అంటే ఎవరిని పోలుస్తున్నాడు అంటే ఏకలవ్యుడు. ఏకలవ్యుడు అంటే ఉపమేయము. ఎవరితో పోలుస్తున్నాడు? ఉపమానం అంటే అర్జునుడు. సమాన ధర్మం ఏంటంటే ఇద్దరిలో సమానం ఉండేది ఏంటంటే గురి తప్పని విలుకాడు. ఉపమావాచకం అంటే వలే. ఇక్కడ కీవర్డ్స్ అన్నాను కదా, వలే, విధము, కరిమి, భంగి, ఇట్లా ఈ వీటిలో వలే అని వస్తే అది ఉపమా అలంకారంలో లుప్తోపమ అలంకారం అని అర్థం. అట్లా ఇంకొక ఎగ్జాంపుల్ ఏంటంటే తోటలో పిల్లలు సీతాకోక చిలుకల్లాగా అటు ఇటు తిరుగుతూ ఉన్నారు. అంటే తోటలో పిల్లలు అంటే ఉపమేయము. వీళ్ళని ఎవరితో పోలుస్తున్నాడు అంటే ఉపమానం సీతాకోక చిలుకలు లాగా అనే పదము కీవర్డ్ వచ్చింది, ఉపమావాచకం. సమాన ధర్మం ఏంటంటే అటు ఇటు తిరుగుతూ ఉన్నారు. అట్లా ఇప్పుడు లుప్తోపమ అలంకారాలు గురించి చూద్దాం. దీంట్లో ఏదైనా ఒకటి లోపిస్తే ఆమె మొహము చంద్రబింబం వలె ఉన్నది, వలె ఉంది కాబట్టి అవే. కానీ ఇక్కడ ఉపమేయము ఆమె ముఖము అని ఇచ్చాడు. ఉపమానం ఎవరితో పోల్చాడు? చంద్రబింబం వలె. ఉపమావాచకం వలె ఉంది అంతే. ఇంకా దాంట్లో ఏంటంటే సమాన ధర్మం అనేది లేదు. అట్లా అవి. నెక్స్ట్ ఉత్ప్రేక్ష అలంకారము. ఇది ఉపమానమునందు ధర్మాలు ఉపమేయమునందు కూడా ఉండటం వల్ల ఉపమేయాన్ని ఉపమానంగా ఊహించి చెప్తే అది ఉత్ప్రేక్ష అలంకారం అంటారు. అంటే ఒక ఉపమానం నందున్న కొన్ని ఏదైనా విషయాన్ని ఉపమేయంలో కూడా ఉన్నాయన్నట్లుగా ఊహించి చెప్పడమే. దాని కీవర్డ్స్ అన్నట్లు లేదా అట్లు అనే పదం వస్తే అది ఉత్ప్రేక్ష అలంకారము. సెంటెన్స్లో అన్నట్లు కానీ అట్లు కానీ వస్తే అది ఉత్ప్రేక్ష. ఇప్పుడు ఎగ్జాంపుల్, మండే ఎండ నిప్పులు కొలిమ అన్నట్లు ఉన్నది. అంటే మండే ఎండ అనేది ఉపమేయం. నిప్పులు కొలిమ అంటే అది ఉపమానము, దాంతో పోలుస్తున్నా అంటే ఊహ అన్నమాట. నిప్పులు కొలమ అన్నట్లు ఈ కోడ్ ఉన్నిందంటే అన్నట్లు కానీ అట్లు ఇది ఉందంటే అది ఉత్ప్రేక్ష. ఈ విధంగా ఊహ ఏదైనా ఇట్లా ఏదైనా ఒక ఆశ్చర్యార్థకం సింబల్ ఇచ్చి అన్నట్లు అట్లా ఉందంటే అది ఉత్ప్రేక్ష. ఇప్పుడు దీనిలో మండే ఎండ అంటే ఉపమేయం, ఉపమానం వచ్చేసి నిప్పుల కొలిమి, ఊహ వచ్చేసి అన్నట్లు అనేది.
నెక్స్ట్ ఇంకొక ఎగ్జాంపుల్, ఆకాశంలోని నక్షత్రాలు కొలనులోని పువ్వుల అన్నట్లు ఉన్నాయి. అంటే ఇక్కడ ఆ పువ్వుల అన్నట్టు ఆశ్చర్యం ఇచ్చి అన్నట్లు అని ఉంది కాబట్టి, అది ఉత్ప్రేక్ష అలంకారం. నెక్స్ట్ రూపక అలంకారము. ఉపమేయానికి ఉపమానానికి భేదం తేడా ఉన్న లేనట్లు అభేదం చెప్తే దాన్ని రూపకాలంకారం. అంటే భేదం ఉన్నా కానీ భేదం లేనట్టు చెప్పటాన్ని. రూపకాలంకారంలో ఉపమేయం ఉపమానం పక్క పక్కనే ఉంటాయి, అది గుర్తునమాట. ఇప్పుడు ఉపాధ్యాయుడు జ్ఞాన జ్యోతులను ప్రకాశింపజేస్తాడు. అంటే ఉపాధ్యాయుడు జ్ఞానం అంటే తెలివితేటలు, అది ఉపమేయం. జ్యోతులను అంటే వేరే వాటితో పోలుస్తున్నాడు, ఉపమానం పోల్చేదాన్ని. జ్యోతులు అంటే వెలిగే దీపం లాంటితో వాటితో ప్రకాశింపజేస్తాడు. ఇట్లా ఉపమేయము ఉపమానం పక్క పక్కనే ఉంటే అది రూపక అలంకారము. నెక్స్ట్ అతిశయోక్తి అలంకారము. ఏదైనా ఒక వస్తువును కానీ విషయాన్ని కానీ ఉన్నదానికంటే ఎక్కువ చేసి చెప్పటం, అంటే ఎక్కువ ఈ గోరంతల్ని కొండంత చేసి చెప్పటం, చిన్నదాన్ని కూడా పెద్దదిగా చెప్పేదాన్ని అతిశయోక్తి అలంకారాలు అంటారు. ఎగ్జాంపుల్, హిమాలయ శిఖరాలు ఆకాశాన్ని తాకుతున్నాయి. అంటే హిమాలయ పర్వతాలు అనేవి భూమి మీద ఉంటాయి, ఆ శిఖరాలు ఆకాశాన్ని తాకుతున్నాయంటే ఆకాశం అనేది ఎక్కడ టచ్ కాదు, కానీ ఆకాశాన్ని తాకుతున్నట్లు ఉన్నాయనేది. ఇంకోటి, మా ఊళ్ళో సముద్రం అంతా చెరువు ఉన్నది. అంటే ఏదైనా చిన్న చెరువు అనేది చిన్నది, సముద్రం అంత ఉందని అట్లా చిన్నదాన్ని పెద్దదిగా చెప్పటం. ఇక్కడ వరకు ఈ చదువుకుంటే చాలు. ఇంకా ఉన్నాయి స్వభావోక్తి అలంకారాలు, అవి టెట్లో వాటిల్లో అంతగా రావు. ఇక్కడ వరకు చదివితే ఇది ఇంపార్టెంట్. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి ప్లీజ్.